అందరికీ నమస్తే అండి. ఒక కీలకమైన అప్డేట్ అండి. చాలామంది అంటే ప్రభుత్వంలో ఆఫ్ the record topic అనమాట ఇది. ఒక రకంగా గాసిప్ అనుకోవచ్చు, కాకపోతే కాస్త వాస్తవానికి దగ్గరగా ఉన్న అంశాన్ని నేను చెప్తున్నాను. సో అసలు ప్రభుత్వంలో ఏమైనా మార్పులు ఉంటాయా, I mean మంత్రివర్గంలో ఏమైనా మార్పులు ఉంటాయా, సో అడ్మినిస్ట్రేషనల్ పరంగా ఏమైనా కీలకమైన మార్పులు ఏమైనా చోటు చేసుకుంటాయా అనే అనుమానాలు చాలామందిలో ఇంటర్నల్గా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో మనకున్న ఒక పక్కా సమాచారాన్ని ఈ వీడియో ద్వారా నేను షేర్ చేసుకుంటున్నాను. చివరి వరకు చూడండి. అంటే నాకున్న సమాచారం ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి జూన్ మధ్యలో కొన్ని కీలకమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. ఊహించనటువంటి మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది. కొన్ని కీలకమైన కుర్చీలు మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది అంటున్నారు. ఈ మంత్రివర్గానికి సంబంధించిన ప్రక్షాళన కూడా జరిగే అవకాశం అయితే ఉంది. అంటే నిజానికి మంత్రివర్గంలో మార్పులు జరుగుతాయి అని చెప్పి ఎప్పుడు లాస్ట్ 6-7 నెలల నుంచి చర్చ జరుగుతూనే ఉంది. మంత్రివర్గ మార్పులు ఉంటాయి, నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకుంటారు, అలాగే జనసేన పార్టీ నుంచి మరొకరిని క్యాబినెట్లోకి తీసుకుంటారు, అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఉన్న ఒక ఇద్దరిని తొలగించేసి వేరే వాళ్ళని తీసుకుంటారు, అలాగే రాయలసీమకు చెందిన ఇద్దరిని, ఇలా రకరకాల మాటలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చర్చ చేస్తూ వచ్చామన్నమాట. సో ఇప్పుడు అసలు చంద్రబాబు గారికి ఇష్టం లేదు. ఇన్నాళ్ళు ఏంటంటే అరే ప్రభుత్వం వచ్చే సంవత్సరం సంవత్సరంన్నర కాకముందే మంత్రివర్గాన్ని ఎలా మారుస్తాము, సో వీళ్ళు పని చేయట్లేదు, ఓకే కొత్త వాళ్ళని తీసుకుంటే వాళ్ళు కూడా పని చేయకపోతే, సో ఉన్న వాళ్ళ చేత పని చేయించుకుందాం, ఉన్న వాళ్ళకే నేర్పిద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న క్యాబినెట్లో ఫ్రెష్ కొత్తగా మంత్రులైన వాళ్ళే ఎక్కువ మంది, ఫస్ట్ టైం మంత్రులైన వాళ్ళే ఎక్కువ మంది, కుర్రాళ్ళు, వాళ్ళకి పొలిటికల్గా ఫ్యూచర్ ఉంది అండ్ అడ్మినిస్ట్రేషనల్ పరంగా కూడా మంచి ఫ్యూచర్ ఉండొచ్చు. కాబట్టి వీళ్ళకే అలవాటు చేద్దాం, చెప్దాం అని చంద్రబాబు గారు సహనంగా, చాలా సహనంగా వ్యవహరిస్తూ ఇప్పుడున్న మంత్రివర్గం విషయంలో వాళ్ళు తప్పులు చేస్తున్నా సరే సరిదిద్దుతూ వాళ్ళకి లంచ్ మీటింగులు అయితే పెట్టారు. ఈవెన్ ఒక 5-6 నెలల కిందట సీఎం గారు ప్రతిరోజు లంచ్ టైంలో మినిస్టర్స్ని తన దగ్గరకు పిలిపించుకొని వాళ్ళతో ఒక అరగంట సేపు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ పనితీరుకి కొన్ని సూచనలు ఇచ్చారు. అలా దాదాపుగా 20 మంది కొత్త మంత్రులతో ఆయన అలా చెప్తూ వచ్చారనమాట. అందరికీ కూడా పదే పదే సూచనలు ఇస్తూ వచ్చారు. అలా కొంత గాడిలో పెట్టగలిగారు. సో ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా మంత్రులందరూ వాళ్ళ శాఖల మీద పట్టు సంపాదించారు. వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని శాఖల్లో కొన్ని అవినీతి వ్యవహారాలు జరుగుతున్నప్పటికీ, కొన్ని అవినీతి ఆరోపణలు వివాదాలు జరుగుతున్నప్పటికీ ఓవరాల్గా కొంత గాడిలో అయితే పడ్డారనేది వాస్తవం. వాళ్ళ శాఖలను వాళ్ళు ఇండివిజువల్గా రివ్యూస్ చేసుకోగలుగుతున్నారు, డెసిషన్స్ తీసుకోగలుగుతున్నారు, సజెషన్స్ ఇవ్వగలుగుతున్నారు, పట్టు సంపాదించారనేది మాత్రం కరెక్ట్. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయింది, 18 నెలలు పూర్తయింది. సో 2 ఏళ్ల తర్వాత మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేయాలనేది మొదటి నుంచి ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఉన్న సమాచారం ఏంటంటే వచ్చే ఏడాది అంటే ఒక 4 నెలల తర్వాత ఫిబ్రవరి నుంచి జూన్ మధ్యలో ఈ వ్యవధిలో కొన్ని కీలకమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. మంత్రివర్గంలో ఒక 5 నుంచి 6గురిని తొలగించి కొత్త వాళ్ళని తీసుకునే అవకాశం ఉంది. ఈ తొలగింపేది మరి బలవంతంగా ఇబ్బంది లేకుండా కాదు, వాళ్ళకి కన్విన్స్ చేసి వాళ్ళకి దీనికి సమానమైన వేరే పదవి ఇచ్చి, వేరే బాధ్యతలు ఇచ్చి, లేదా పార్టీలో కొన్ని కీలకమైన బాధ్యతలు అప్పగించి, అంటే వాళ్ళని గౌరవప్రదంగానే బయటకు పంపించి, వాళ్ళు ఏదో తప్పు చేశారనో ఇంకేదో చేశారని కాదు, గౌరవప్రదంగా మరో బాధ్యతలు అప్పగించి కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామనేది ఇక్కడ చంద్రబాబు గారు ఆలోచన అని పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం అన్నమాట. సో అది ఎప్పుడైనా జరగచ్చు. I mean June వరకు టైం ఉంది, 2 ఏళ్ళు అంటే. ఈలోగా కొంత కసరత్తు అది జరుగుతుంది. ఆ పనిలో పనిగా అప్పుడు నాగబాబు గారిని కూడా తీసుకునే ఛాన్స్ ఉంది. అలాగే జనసేన పార్టీలో ప్రస్తుతం ఉన్న ముగ్గురులోంచి ఒకరిని బయటకు పంపించి బీసీ వర్గానికి చెందిన వాళ్ళని కూడా ఎవరినైనా మంత్రిగా తీసుకునే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇట్లా కొన్ని మార్పులు జరుగుతాయి. దీంతో పాటు అంటే మంత్రివర్గంతో పాటు ఇంకా అడ్మినిస్ట్రేషన్ పరంగా కీలకమైన ఎవరూ ఊహించినటువంటి సంచలనమైన మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశం ఉంది అనే ఊహాగానాలు, రాజకీయ ఊహాగానాలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో అది ఎంతవరకు వాస్తవం ఏంటనేది చూడాలి. ఎందుకంటే ప్రస్తుతానికి అంతా స్ట్రక్చర్ అంతా సెట్ అయింది. సీఎం గారు చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు. లోకేష్ గారు కూడా ఒక రకంగా సీనియరే. గతంలో 2017, 18, 19 ఆ టైంలో ఆయన మంత్రిగా పనిచేశారు. సో ఇప్పుడు కూడా మంత్రిగా ఆయన వంతు ఆయన మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నారు కంపెనీలు తీసుకురావడానికి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, ఇతర రకరకాల పెద్ద పెద్ద ప్రతినిధులతో సంప్రదింపులు జరపడానికి ఆయనకంటూ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో కావచ్చు, అండ్ దాన్ని గ్రామీణ ప్రాంతాల్లోనూ అండ్ కొన్ని గిరిజన ప్రాంతాల్లో కానీ డెవలప్ చేసే విషయంలో కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా మ్యాక్సిమం హార్డ్ వర్క్స్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో ఇదంతా కూడా సవ్యంగానే ఉంది, బాగానే ఉంది, ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్సెస్ అయితే లేవు. సో దీన్ని ఇంకొంచెం సెట్ చేస్తే బాగుంటుంది అనేది సీఎం గారు ఆలోచన అనమాట. అందుకని ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో ఏమైనా మార్పులు జరగవచ్చు అంటున్నారు. సో ఇది కంటెంట్. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు కంటెంట్కి సంబంధం లేకుండా laddupallem.com అని ఒక్కసారి వీలైతే విజిట్ చేయండి. వీళ్ళ ప్రత్యేకత ఏంటనేది మనం గతంలో చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. వీళ్ళు ఏంటంటే రైతులు ఆర్గానిక్ వేలో సేంద్రీయ సేద్యం ద్వారా సాగు చేసిన millets, dry fruits, nuts and seeds. Seeds means అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా, ఇటువంటి సీడ్స్ అనమాట. అలాగే మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే నట్స్, వీటన్నింటితో వీళ్ళు రకరకాల లడ్డూలు చేస్తారు. ఒక 20 రకాలకు పైగా లడ్డూలు వీళ్ళు చేస్తారు. అవి 100% టేస్ట్ బాగుంటుంది అండ్ 100% హెల్దీ కూడా, అన్ని వయసుల వారు తినొచ్చు దాన్ని. దాంతోపాటు వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉంటాయి. అలాగే పిల్లలకు మనం బయట నుంచి వచ్చినప్పుడు బయట ఫుడ్ ఏదో జంక్ ఫుడ్ పెట్టాకంటే వీళ్ళు తయారు చేసే మిల్లెట్స్తో చేసే హాట్ స్నాక్స్ ఇవ్వడం బెటర్. అలాగే బయట నుంచి వచ్చే ఈ కార్పొరేట్ ఏది కాంప్లైన్, బూస్టు, హార్లిక్స్, బోర్నవిటా ఇచ్చాకంటే ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడరు పిల్లలకు పాలలో వేసి కలపడం మంచిదన్నమాట. సో వీళ్ళు అది కూడా తయారు చేస్తారు, ప్రోటీన్ పౌడర్ చేస్తారు. ప్రోటీన్ పౌడర్ అంటే జీడిపప్పు, బాదం అండ్ మఖానా మూడు మిక్స్ చేసి పౌడర్ చేస్తారు. అది అన్ని రకాలుగా ప్రోటీన్స్ అందుతాయి, పిల్లలకు పోషకాహారం అందుద్ది. దాంతోపాటు ABC apple beetroot carrot powder and amla beetroot carrot powder కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. వీటితో పాటు ఇంకా కొన్ని పెద్దోళ్ళకి మునగాకు పొడని, జామాకు పొడని, ఇలా రకరకాల పొళ్ళు ఉంటాయి. And veg and non veg pickles ఉంటాయి, కారపొళ్ళు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. సో మీకు కావాలంటే బుక్ చేయండి. 9997839994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కంప్లీట్గా ఫ్రీ డెలివరీ, ఎవరు ఏం ఆర్డర్ చేసినా ఫ్రీ డెలివరీ. అలాగే అందరికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా అందరికీ ఎక్కడ ఎవరు బుక్ చేసినా సరే 10% ఆఫరు. ఎన్ఆర్ఐలకు మాత్రం అంటే యూఎస్, యూకే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం 12% ఆఫర్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ అని ఒకసారి రిమైండ్ చేస్తే 12% ఆఫర్ ఇస్తారనమాట ఎన్ఆర్ఐలకి. Thank you.